ఆమె చూసి నవ్వుతుంది.
అవును.
ఏడు?
అగో వస్తున్నాడు, అదిగో ఎగురుకుంటూ వస్తున్నాడు చూడు. ఇటు ఇటు.
పారే నది.
సరదాగా ఉంది కానీ చెట్లు వేసుకొని
వచ్చేయచ్చు, కూర్చోవచ్చు.
ఏం చెప్తున్నావు?
చాటు.
పెద్ద చాట, చిన్న చాట?
మో కనపడట్లా.
ఏంటి మీ ఏం తినరా?
సరే.
ఆడేదో ముట్టారం వాళ్ళ బలి.
డాడీ.
అలాగే తడిసిపోయాడు అనుకుంటే మళ్ళీ ఇంకా తడిసిపోయింది. వీడికి ఎంత సంతోషంగా ఉందా మురికి నీళ్ళ తడుస్తుంటే.
తీసుకో.
లోపలికి రా డాడీ, నీళ్ళు పడుతున్నాయి.
ఫోటోగ్రాఫర్ తీయలేకపోతున్నారు బాబు, ఎక్కడ నాయన? నెక్స్ట్.
నేను చెప్తాను ఎందుకురా?
చేసుకోరా తీ అన్న.
నేను
నాకు బో పెడుతుంది కానీ నేను చెప్పిన దానికి నీ ఏంటో నీ సొమ్మేత వల్లారా?
నేను ఇందాక నుంచి చెప్తున్నా.
ఎదవ గెదవనుకో కోసేస్తా.
మరి నిన్నేమనాలరా? నాకు నువ్వేగా అన్ను, నేను పెడతాను ఆగని.
ఏమని పెడతానన్నాయా?
ఎవరిది?
డాడీ నువ్వు.
ఏయ్, దీని మీద ఏదిరా నెంబరు?
నేను నేనన్నారు 36 నాదండి.
మనోడు
ఏది అసలు నెంబర్ ఏది?
నాన్నగారు వెనకాల
అమ్మగారండి.
34 ఇది.
నాదే.
ఈయన గారి.
నేను గారా?
ఓ మేరా హై 36 హై.
వేసుకున్నావు అక్కడ?
వేసినాం. చూస్తావా మళ్ళీ అయినా మొత్తం యూనిఫామ్.
సార్ అది నీ ప్యాంట్ ఒకసారి వేసుకో.
ఓకే.
నాది ప్యాంటు.
నువ్వు కూడా వేసుకున్నా ఫోర్ వేసుకుంటా.
డాడీ ఈ ప్యాంట్ నెంబర్ చెప్తానంటే పెద్ద పెద్ద తీసుకొని కట్ చేస్తానన్న మమ్మీ.
బాబు నీకు తగ్గ
40?
అది 40
41 అది.
38 సరిపోయింది కదా దానికి.
38 చాలా, టైట్ అయిపోయింది.
ఎలాస్టికేగా.
ఆడనే అడిగి డాడీ, ఇదిగో.
కిస్తాల దగ్గర పట్టేసింది.
ఇక్కడ టైట్కుంది మా.
అదేంటి, వీడికేమో ఎలాస్టిక్ ఇచ్చారు, వీడికేమో మామూలుగా ఇచ్చారు. 32 నీకు ఎలాస్టిక్ ఇవ్వాల, వీడికేమో ఇది ఇచ్చాడు. ఒకసారి చూడు చెప్తా.
నన్నారు నా షర్ట్ ఏది నన్నారు? ఇదేనా? పడేసారా? పడేసారు.
నీకు ఎలాస్టిక్ ఎందుకు వచ్చింది అంటే ఇక్కడి నుంచి ఎలాస్టిక్ వస్తాయి.